అసెంబ్లీ ఎన్నికల్లో ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారన్న ఆరోపణలతో ఒంగోలు అసెంబ్లీలోని 12 పోలింగ్ కేంద్రాల్లో రీకౌంటింగ్ నిర్వహించాలని మాజీ మంత్రి బాలినేని డిమాండ్ చేస్తున్నారు. ఈవీఎంల రీకౌంటింగ్ నిర్వహించాలని ఎన్నికల సంఘానికి ఫీజు చెల్లించారు. దీంతో ఈవీఎంల మాక్ పోలింగ్ కోసం అధికార యంత్రాంగం సన్నాహాలు చేస్తోంది. ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
ఇటీవల పూర్తయిన సార్వత్రిక ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఈవీఎంలు ట్యాంపరింగ్కు గురయ్యాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పోలైన ఓట్లకు ఈవీఎంలో లెక్కించిన ఓట్లకు దాదాపు 12.5% ఓట్లు తేడాలు ఉన్నాయని వైసీపీ ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి 12 పోలింగ్ కేంద్రాల్లో రీకౌంటింగ్ను నిర్వహించాలని వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఈ ఇష్యూ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. మొత్తం ప్రకాశం జిల్లా ఒంగోలులోని 12 అసెంబ్లీ స్థానాల్లో రీకౌంటింగ్ను నిర్వహించాలని బాలినేని శ్రీనివాసరెడ్డి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. మొత్తం బాలినేని శ్రీనివాసరెడ్డి ఎవరైతే ఒంగోలు వైసీపీ తరఫున పోటీ చేశారో ఆయన గత ఎన్నికల్లో దాదాపు 34,060 ఓట్ల తేడాతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దామచర్ల జనార్దన్పై గెలుపొందారు. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ మెజార్టీ రావటం, దాంతోపాటే వైసీపీకి కంచుకోటలుగా ఉన్న పోలింగ్ కేంద్రాల్లో కూడా భారీగా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిన నేపథ్యంలో ఈ ఓటింగ్ సరళి, అదేవిధంగా ఎన్నికలకు ఉపయోగించిన ఈవీఎంలపై పలు అనుమానాలను ఆయన వ్యక్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఎన్నికల సంఘానికి ఆయన దాదాపు 12 పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలకు సంబంధించి మాక్ పోలింగ్ నిర్వహించాలని చెప్పేసి 5,44,000 రూపాయలు ఎన్నికల సంఘానికి కూడా చెల్లించారు. ఏదైతే మే 13 నాటి ఎన్నికల్లో ఉపయోగించిన 6, 26, 42, 59, 75, 76, 123, 184, 192, 199, 245, 256 పోలింగ్ కేంద్రాల్లోని ఈవీఎంలలో మరొకసారి లెక్కించాలని చెప్పేసి ఆయన ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయటంతో పాటు సంబంధిత మొత్తాన్ని కూడా ఫిర్యాదుకి సంబంధిత మొత్తాన్ని కూడా వాళ్ళకి కట్టడం జరిగింది. అయితే ఈ ఎన్నికలను ఈ నెల ఆగస్టు 19 నుంచి 24వ తేదీ మధ్యలో ఈవీఎంలకు సంబంధించి మాక్ పోలింగ్ను నిర్వహించేందుకు అధికార యంత్రాంగం సన్నాహాలు చేసింది. త్వరలోనే ఆ తేదీలను కూడా ఖరారు చేస్తామని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా వారు సమాచారం అందించారు. మరోవైపు ఈ కౌంటింగ్ ప్రక్రియను పూర్తి స్థాయిలో ఎలా నిర్వహించాలనే అంశంపై ఇప్పటికే జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా కూడా హైదరాబాద్లో శిక్షణ పొందినట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఈ మాక్ కౌంటింగ్కు సంబంధించి ఈ బెల్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు కూడా హాజరవుతారని అధికారులు చెబుతున్నారు. అయితే ఇదే సమయంలో మరోవైపు ఎవరైతే ఈ మాక్ కౌంటింగ్ నిర్వహించాలని భావిస్తున్న అధికార యంత్రాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాలినేని శ్రీనివాసరెడ్డి పిఏకు ఫోన్ చేసి ఈ ఫిర్యాదును వెనక్కి తీసుకోవాలని, ఆ ఫిర్యాదును వెనక్కి తీసుకుంటే మీరు చెల్లించిన నగదును కూడా తిరిగి చెల్లిస్తామని చెప్పేసి చెప్పారని బాలినేని శ్రీనివాసరెడ్డి ఆరోపిస్తున్నారు. అయితే ఈ అంశానికి సంబంధించి తాను ఈ ఫిర్యాదును వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదని, ఖచ్చితంగా ఈ ఈవీఎంల ట్యాంపరింగ్కు సంబంధించి నిజాలు నిగ్గు తేల్చాలని మాత్రం ఆయన స్పష్టం చేస్తున్న పరిస్థితి. మొత్తం మీద ఈ అంశం ఏదైతే ఈ ఈవీఎంల ట్యాంపరింగ్కి సంబంధించి దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్న ఈ అంశం దాదాపు ఒంగోలు నియోజకవర్గంలోని 12 పోలింగ్ కేంద్రాల్లో ఈ ట్యాంపరింగ్కి సంబంధించి ఆరోపణలు రావటం, ఆ బాలినేని శ్రీనివాసరెడ్డి దానికి సంబంధించిన నగదు కట్టడం, పూర్తి స్థాయిలో ఇది మరోసారి కౌంటింగ్ ప్రక్రియ వీవీప్యాట్లు అదేవిధంగా కౌంటింగ్ ప్రక్రియ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో అసలు ఏం జరుగుతుందా అనే మాత్రం వైసీపీ శ్రేణుల్లో ఉత్కంఠ రేపుతుంది. దేశవ్యాప్తంగా ఈవీఎంలపై ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇది ఎటువైపు దారితీస్తుందనేది మాత్రం తీవ్ర చర్చనీయాంశంగా మారిన పరిస్థితి ఉంది. ఇదే ప్రస్తుతం ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజ్తో సురేష్, NTV. ఇటీవల.